పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో ఎందరో రైతులకి ఉపయోగపడే ప్రాజెక్టు. సాగునీరు, త్రాగునీరు రెండింటికి ఉపయోగపడే ప్రాజెక్టు. మిగులు నీటిని వినియోగించే విధంగా, అంటే గోదావరి నీటిని కృష్ణా నీటిని కలపడం ద్వారా ఏర్పడే ప్రాజెక్టు ఇది. ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు, అంటే చాలా పెద్ద ప్రాజెక్టు. భారతదేశంలోనే మంచి పేరు వచ్చే ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. దీనివలన ఏలూరు, కృష్ణా, గోదావరి, విశాఖపట్నం జిల్లాల వారికి ఈ ప్రాజెక్టు వల్ల రైతులకి మంచి ఉపయోగం చేకూరుతుంది. ఇది ఎంతో ఎంతో కాలం నుంచి ఈ ప్రాజెక్టు పూర్తి కాకుండా ఉంది. ఓసారి ఆ ప్రాజెక్టు వివరాలు చూద్దాం. 1980లో ఆనాటి ముఖ్యమంత్రి టి అంజయ్య దీనికి శంకుస్థాపన చేశారు, శిలాఫలకం వేశారు. కానీ దాని గురించి ఏం పట్టించుకోలేదు. తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరొక శంకుస్థాపన చేశారు ప్రాజెక్టు. ఆయన కొద్దిగా పనిచేశారు కానీ అది పూర్తి కాలేదు. తర్వాత 2014లో ఎన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీనిని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం లెటర్ రాశారు. ఆ సందర్భంగా కేంద్రం కూడా ఈ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించి నిధులు ఇవ్వటం మొదలుపెట్టింది. అప్పుడే పట్టిసీమ ఇరిగేషన్ ఈ ప్రాజెక్టు పూర్తి చేయగలిగారు. పట్టిసీమ గోదావరి జలాలు కృష్ణానదికి మరల్చటం ఈ పట్టిసీమ ప్రత్యేకత. ఇది చంద్రబాబు హయాంలోనే జరిగిందని చెప్పవచ్చు. తర్వాత 2019లో జగన్ సీఎం అయ్యారు. దీని గురించి ఏమి పట్టించుకోకపోగా రివర్స్ టెండరింగ్ విధానం ద్వారా ఈ పనులన్నీ నిలిచిపోయాయి. 2019 కాడి నుంచి 2023 వరకు ఈ పోలవరం ప్రాజెక్టు ఎలాంటి అభివృద్ధి చెందలేదనేది వాస్తవం. తర్వాత 2024 ఇటీవల జరిగే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అయిన సందర్భంగా మళ్ళీ ప్రతి సోమవారం పోలవరంగా మార్చి వారానికి ఒకరోజు పోలవరం ఎంతవరకు ప్రయోజనం చేకూరింది, పనులు ఎంతవరకు వచ్చినాయి, ఎలా ఏంటనే దాని గురించి సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం చంద్రబాబు ప్రత్యేకత. అంటే పని ఎంతవరకు జరుగుతున్నది దాని మీద అజమాయిషి చేయడం ఆయనలో ప్రత్యేకత. గతంలో 2014లో చేశారు. అదేవిధంగా 2024 ఈ సోమవారం నుంచి కూడా ప్రతి సోమవారం పోలవరం గురించి ఆయన సమీక్ష చేయడం పెట్టుకున్నారు. అయితే వరద నీరు తీవ్రంగా రావడం వల్ల డయాఫ్రామ్ వాల్ దెబ్బతింటం, కాఫర్ డ్యామ్ దెబ్బతింటం ఇలాంటి సమస్యల వల్ల అంచనాలకు మించి ఖర్చు జరుగుతుంది. వేల కోట్ల రూపాయలు ఖర్చించినప్పటికీ ఇంకా పెరుగుతుందే తప్ప ఏం తగ్గడం లేదు. జాతీయ ప్రాజెక్టుకి ఇవ్వాల్సిన నిధులు కేంద్రం మరింతగా ఇచ్చినట్లయితే ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తి కావచ్చని అంచనాలు వేస్తున్నారు. ఏదైనా సరే ఒక 5-6 సంవత్సరాల్లో పూర్తిగా అవుతుందని చెప్పవచ్చు. గతంలో చంద్రబాబు చేసినప్పుడు ఒక 40% వరకు ఈ పనులు పూర్తి అయినాయని చెప్తున్నారు. అప్పుడు వచ్చిన 2020లో వచ్చిన వరదల వల్ల ఈ కాపర్ డ్యామ్ దెబ్బతింటం, డయాఫ్రామ్ వాల్ దెబ్బతింటం వల్ల మళ్ళీ మొదలుకు వచ్చిందనమాట. అంటే నీరు ఎక్కువ ఉండటం వల్ల, వరద నీరు వల్ల ఈ ప్రాజెక్టుకి ఎన్నో నష్టాలు వస్తున్నాయి. పూర్తి కాకముందే పనులు ఆపాల్సి వస్తుంది. ఏదైనా సరే వర్షాకాలం కాకుండా వరద నీరు రాని సమయాల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసినట్లయితే మరింతగా ఉపయుక్తంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు 3 రాష్ట్రాలకి సంబంధించి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 3 రాష్ట్రాలకి ఈ ప్రాజెక్టు ఉపయోగంగా ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, విశాఖపట్నం ఈ జిల్లా వాసులకి, రైతులకి మంచి ఉపయోగంగా ఉండే ప్రాజెక్ట్ ఇది. అదేవిధంగా విశాఖలో తాగునీటికి కూడా ఈ నీటిని వాడొచ్చని ప్రచారం జోరుగా సాగుతుంది. విశాఖపట్నం సిటీలో తాగునీరు వాడటానికి కూడా ఈ పోలవరం నుంచి వచ్చే వాటర్ని వాడాలనేది ఒక తీర్మానం చేశారు. ఈ విధంగా రైతులకి సాగునీరు, మామూలు ప్రజలకి తాగునీరు, అంటే సాగునీరు, త్రాగునీరు రెండింటికి ఉపయోగంగా ఉండే ఈ పోలవరం ప్రాజెక్టు ఎంతో ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. ఎందుకంటే ఇది జాతీయ ప్రాజెక్టుగా గుర్తింపు వచ్చినట్టుగా నిధులు కొన్ని రాకపోవడం వల్ల ఈ పనిలో కుంటుపడుతుంది. అట్లా కాకుండా జాతీయ ప్రాజెక్టులో వేలాది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరించి కేంద్ర ప్రభుత్వం డిజైన్ చేసినట్లయితే ఇది తొందరగా పూర్తి కావచ్చని విశ్లేషకులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇంజనీరింగ్లో ఉన్నతులు ఈ ప్రాజెక్ట్ని శ్రద్ధగా దీని మీద శ్రద్ధ చూపినట్లయితే తొందరగా పూర్తి కావచ్చని అంచనాలు వేస్తున్నారు. ఒకవేళ జాతీయ స్థాయి హోదా ఇచ్చినప్పటికీ కూడా ఇంటర్నేషనల్ స్థాయి ఇంజనీర్లని ఇక్కడికి రప్పించి వారి ద్వారా పని సులభతరం చేసే విధంగా చేసినట్లయితే ప్రాజెక్టు తొందరగా పూర్తి అవ్వచ్చని కొంతమంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ పోలవరం ప్రాజెక్టు అనేది జాతీయ ప్రాజెక్టు కాబట్టి ఈ ప్రాజెక్టుకి కావాల్సిన నిధులన్నీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇవ్వాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఎప్పుడైతే నిధులు ఇచ్చి ఇంజనీర్లు ఇచ్చినట్లయితే త్వరగా అభివృద్ధి చెంది ఇక్కడున్న రైతుల సమస్యలు కూడా తొలగిపోతాయని, కష్టాలు తీరిపోతాయని కూడా చెప్పుకుంటున్నారు. వర్షాకాలంలో పనులు చేయడం కష్టం కాబట్టి దాదాపుగా వేసవిలోనే, చలికాలంలోనే ఈ ప్రాజెక్ట్ ఎక్కువ వరకు చేయవచ్చని, వర్షాకాలం వచ్చే వరదలకి కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి పనులు వేగవంతం చేసినట్లయితే కొంతవరకన్నా ఇది రూపకల్పన చేయవచ్చని చూస్తున్నారు. ఏదైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం బాధ్యతాయుతంగా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్లయితే ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తవుతుందని రైతులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రైతులకి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం జిల్లా రైతులకి ఈ ప్రాజెక్టు ఎంతో ఉపయోగం. మిగులు నీరు వృధా అయ్యేదానికన్నా ఈ ప్రాజెక్టు ద్వారా వెళ్ళటం వల్ల ఎంతో లబ్ధి చేకూరుతుందని రైతులు చెప్తున్నారు.